ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని ఆయిల్స్ రాసినా సరే జుట్టు పెరగట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా అయితే చేయండి. ఆముదం ఉంటుంది కదండి, క్యాస్టర్ ఆయిల్, దాన్ని అయితే ఒక కప్లో అయితే వేసుకోవాలి. క్యాస్టర్ ఆయిల్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. అది మనకి జిడ్డుగా ఉంటుంది కదా, డైరెక్ట్ మనం అలానైనా అప్లై చేసుకోవచ్చు, లేకుంటే అందులో ఏదో ఒక ఆయిల్ కలుపుకోవాలి. అంటే కోకోనట్ ఆయిల్ కానీ, లేకుంటే మనం ఏది యూజ్ చేస్తే అది, ఏ ఆయిల్ కలిపినా పర్వాలేదు. నేనైతే ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నా, అందుకే అది కలిపానండి. ఈ విధంగా డైరెక్ట్ స్టవ్ పైన హీట్ చేయకుండా ఒక గిన్నెలో వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. బయట ఆముదం కాస్ట్ చాలా ఎక్కువ ఉందండి, అందుకే నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. చాలా తక్కువ కాస్ట్కే ఈ ప్యాక్ ఆఫ్ టూ బాటిల్స్ అయితే వచ్చాయి. మీకు ఎవరికైనా లింక్స్ కావాలంటే చెప్పండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఆయిల్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకున్నాక గోరువెచ్చగా ఉండేటప్పుడు మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. హెయిర్కి మొత్తం అప్లై చేశాక బాగా మసాజ్ చేసుకోవాలండి. మెయిన్గా మనం స్కాల్స్కి అయితే ఎక్కువగా ఆయిల్ అప్లై చేయాలి. ఎన్ని వాడినా జుట్టు ఊడిపోతుంది, జుట్టు పెరగట్లేదు అనుకున్న వాళ్ళు ఆముదం అయితే ట్రై చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.